Hi friends, welcome to my channel. Apoorva మనిషి నాగా భూమిని చంపడానికి రోడ్డుపై వెళ్తున్న భూమి వెనకాల పరిగెడుతూ ఉంటాడు. ఇక నాగాని చూసి భూమి స్పీడ్గా పరిగెడుతూ ఉండగా ఇక నాగా భూమి మధ్యలో ఒక వ్యాన్ వచ్చేస్తుంది. ఆ వ్యాన్ నాగాని గుద్దేస్తుంది. అతను కింద పడిపోతాడు. అతని తలకి బాగా పెద్ద గాయమవుతుంది. రక్తం ధారాళంగా కారిపోతూ ఉంటుంది. అక్కడ చుట్టూ ఉన్న మనుషులు అతని చుట్టూ గుమికూడుతారు. కానీ ఎవరొక్కరూ కూడా అతనికి సహాయం చేయరు, అతన్ని కాపాడడానికి ప్రయత్నించరు. కానీ భూమియే మళ్ళీ వచ్చి ఆ రక్తపు మడుగుల్లో ఉన్న నాగాని ఒక కారులో ఎక్కించుకొని హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటుంది. అతను బాధగా అరుస్తూ ఉండగా, ఏం కాదండి, తొందరలో హాస్పిటల్ వచ్చేస్తుంది, మీకేం కాదు అని నాగాకి భూమి ధైర్యం చెప్తూ ఉండగా, ఇక నిన్ను చంపాలని చూసిన నేను మనిషిని కాదమ్మా, నిన్ను చంపాలని నేను చూస్తుంటే నన్ను కాపాడాలని చూస్తున్నావు. నువ్వు ఆ రక్తం, ఆ మంచి తల్లి బిడ్డవి కాబట్టే నీకింత మంచి మనసుంది అని నాగా భూమితో అనేస్తాడు. ఏ తల్లి కన్న బిడ్డని నేను అని భూమి నాగాని అడుగుతూ ఉండగా, ఆ తల్లి కన్న బిడ్డవేనమ్మా, శోభచంద్ర కన్న బిడ్డవి నువ్వు అని నాగా భూమికి నిజం చెప్పేస్తాడు. ఇక భూమి షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి, నేను శోభచంద్ర గారి బిడ్డనా అని అడుగుతుండగా, అవునమ్మా, ఆ రోజు మంటల్లో కాలిపోతున్న శోభచంద్ర నిన్ను ప్రసవించి నిన్ను ఒక బొమ్మలో పెట్టి తన గజ్జలని తన శాలువాని నీతో పాటే పెట్టి ఆ మంటల్లో నుండి నిన్ను ఒక ఇసుక కుప్ప మీదికి విసిరేసిందమ్మా అని జరిగిందంతా చెప్తూ ఉంటాడు నాగా భూమికి. ఇక శోభాచంద్రని భూమి గుర్తు తెచ్చుకొని తన బిడ్డ అయినందుకు చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర దగ్గరికి భూమి వెళ్తుందా, అపూర్వపై పగ తీర్చుకుంటుందా, రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.